ఇప్పుడే తీయించేయి.
అన్నగారు ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బాబాయ్ అబ్బాయి మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయా అంటే అవుననే తెలుస్తుంది. బాలయ్య తీయించేసేయ్ ఇప్పుడే అన్నది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల గురించే అన్నట్లుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగిందంటే ఈరోజు ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్, balakrishna, చంద్రబాబు ఇతరుల ఫ్లెక్సీలు అభిమానులు ఏర్పాటు చేశారు. అయితే balakrishna ఎన్టీఆర్కు నివాళులు అర్పించిన వెళ్ళిన వెంటనే కొందరు ఇలా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు అక్కడి నుంచి తీసేశారు. balakrishna ఇలా ఆదేశాలు ఇచ్చాకే వీళ్ళు ఇలా చేశారని తారక్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. తారకరత్న పెద్ద కర్మప్పుడు కూడా ఇలాగే బాబాయ్ అబ్బాయిల మధ్య విభేదాలు కనిపించాయి. చంద్రబాబు అరెస్టు సమయంలోనూ జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడంతో బాలయ్య తెగ హట్ అయ్యారట. అందుకే I don't care అంటూ అప్పట్లో స్టేట్మెంట్స్ కూడా పాస్ చేశారు. మళ్ళా ఈరోజు ఇలా జరగడంతో అబ్బాయి బాబాయ్ల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుతున్నట్లు అర్థమవుతుంది.
ఇప్పుడే తీయించేయి.